నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నా ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఏడు వేల ఐదు వందల తొంభై మూడు రూపాయల వద్ద చేరుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయల వద్ద సేలుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఆరు వేల తొమ్మిది వందల అరవై రూపాయల వద్ద సేలుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర అరవై తొమ్మిది వేల ఆరు వందల రూపాయల వద్ద సేలు ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర తొంభై ఎనిమిది రూపాయల వద్ద సేలుతూ ఉంటే పది గ్రాములు తొమ్మిది వందల ఎనభై రూపాయల వద్ద వంద గ్రాములు తొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర తొంభై ఎనిమిది వేల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈ రోజు కుబైట్ లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఇరవై ఐదు జినార్ల తొమ్మిది వందల డెబ్బై ఫిల్స్ వద్ద సేలు అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఇరవై మూడు జిన్న ఎనిమిది వందల పది పిలుసు వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై రెండు జిన్న ఏడు వందల ఫిల్స్ వద్ద పద్దెనిమిది క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర పంతొమ్మిది దినార్ల నాలుగు వందల పిలుసు వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఆరు వేల ఐదు వందల ఐదు రూపాయలు అవుతుంది పది గ్రాములు అరవై ఐదు వేల యాభై రూపాయలు అవుతుంది అలాగే ఈ రోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే నాలుగు వేల ఐదు వందల యాభై అయితే ఉంది ఏమన్నా ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్